చలో విజయవాడ కార్యక్రమాన్ని
జయప్రదం చేయండి. ఈ నెల ముప్పైన జరిగే నిరుద్యోగ రణభేరిని జయప్రదం చేయండి. ఈ నెల ముప్పైన జరిగే నిరుద్యోగ రణభేరిని రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోరుతూ నిరుద్యోగ రణభేరిని జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోరుతూ జరిగే నిరుద్యోగ రణభేరిని రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యలు పరిష్కరించేంత వరకు, రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసేంత వరకు వర్ధిల్లాలి అఖిల భారత విజ్ఞాన సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత విజ్ఞాన సమాఖ్య. రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేంత వరకు, రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పోలీస్ శాఖ కానిస్టేబుల్ భర్తీ చేసేంత వరకు
కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను. హలో యువత, హలో యువత, హలో యువత, నిరుద్యోగుల పేరుని జనవరి ముప్పైన జరిగే నిరుద్యోగుల పేరుని జనవరి ముప్పైన జరిగే నిరుద్యోగుల పేరుని హలో యువత, హలో యువత, హలో యువత, అమలు చేయాలి నిరుద్యోగ భృతి హామీని వెంటనే, అమలు చేయాలి నిరుద్యోగ భృతి హామీని వెంటనే, అమలు చేయాలి నిరుద్యోగ భృతి హామీని వెంటనే, భర్తీ చేయాలి ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులు వెంటనే, భర్తీ చేయాలి ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులు వెంటనే, పోరాటం పోరాటం ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులు భర్తీ చేసేంత వరకు, పోరాటం పోరాటం ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులు భర్తీ చేసేంత వరకు. ఫోటో తీ నాగేశ్వర.
నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమావేశంలో వైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా శ్రీరాములు, శ్రీనివాసులు, నగర అధ్యక్ష కార్యదర్శులు నాగరాజు, బీసన్న, నగర నాయకులు చంటి, అఖిల్, శివాజీలు పాల్గొంటున్నాము. ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం జాబ్ గ్యారంటీ బాబు షూరిటీ నినాదంతో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో రెండు లక్షల ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, సంవత్సరం జాబ్ క్యాలెండర్ అని చెప్పి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేసింది. కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి నెల ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ మేము పకడ్బందీగా విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి చెప్పడమే కాకుండా, రాజకీయాల్లో నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది నాకు, ఈ రాష్ట్రంలో సంపద సృష్టించి విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికీ రెండు సంవత్స రెండు జనవరిలు అయిపోయినాయి. జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు.
అధికారం చేపట్టిన తర్వాత జాబ్ క్యాలెండర్ గురించి అడుగుతా ఉంటే దాట వేసే వైఖరితో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నెల ముప్పై తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని అఖిల భారతీయ యువజన సమైక్య AIYF రాష్ట్ర సమితి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ చలో విజయవాడ కార్యక్రమంలో కర్నూలు జిల్లా నుండి అధిక సంఖ్యలో యువతీ యువకులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, పాలకులు మారుతా ఉన్నారు తప్ప నిరుద్యోగుల జీవితాలు మాత్రం మారడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడైనా చందంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నోటిఫికేషన్లు వస్తాయనే ఒక ఆశతో నిరుద్యోగులు కుటుంబాలకు దూరంగా కర్నూలు, వైజాగ్, తిరుపతి లాంటి కోచింగ్ సెంటర్లలో ఇరుకిరుకు గదుల్లో ప్రభుత్వ పోస్టుల కోసం ప్రిపేర్ అవుతా ఉంటే వారి ఆశలపై నీళ్లు చల్లే విధంగా కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్లు విడుదల చేయడం లేదు. దాంతోపాటు ఇరవై లక్షల ప్రైవేట్ సంస్థల్లో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం లేదు. ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించలేని పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. రెండు సంవత్సరాలు అవుతా ఉంది, నిరుద్యోగ భృతి ఏమైందని చెప్పేసి మేము AIYF గా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగులను పూర్తిగా మోసం చేసే విధంగా తన విధానాలు ఉన్నాయి. కాబట్టి దానికి వ్యతిరేకంగా నిరుద్యోగులను యువతనంతా చైతన్యం చేసి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం కోసం చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడమే కాకుండా ఉన్నటువంటి ఉద్యోగాలు ఊడగొట్టినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వానికి దక్కుతా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే ఎన్నికలకు ముందర వాలంటీర్లు ఉంటారా లేదా తీసేస్తారా అని చెప్పేసి సందిగ్ధతలో ఉంటే, లేదు లేదు మిమ్మల్ని తీసేయము, మిమ్మల్ని కొనసాగిస్తాము, కొనసాగించడంతో పాటు పదివేల రూపాయలు నిరుద్యోగ పదివేల రూపాయలు మీకు అలవెన్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నమ్మినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను ఇప్పటి వరకు కూడా కొనసాగించలేకపోవడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నిలదీయడం కోసం AIYF ఆధ్వర్యంలో రణభేరి పేరుతో ప్రభుత్వ శాఖల్లో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పేసి, దాంతో పాటుగా కర్నూలులో ఏర్పాటవుతున్నటువంటి పారిశ్రామిక హబ్బులో స్థానిక యువతకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు పద్దెనిమిది నెలలు పూర్తయింది. ఆ పద్దెనిమిది నెలలతో పాటు ఇప్పటి వరకు ఏదైతే రిలీజ్ చేయలేదో ఆ మొత్తం అమౌంట్ కూడా నిరుద్యోగులకు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల జనవరి ముప్పై తేదీన చలో విజయవాడ కార్యక్రమానికి AIYF గా పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి అత్యధిక అధిక సంఖ్యలో యువతి యువకులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి AIYF గా పిలుపునిస్తా ఉన్నాం.
సమస్యల పరిష్కారం కోసం అఖిల భారత యువజన సమాఖ్య AIYF ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై తారీఖున చలో విజయవాడ నిరుద్యోగి రణభేరి పేరుతో AIYF ఆధ్వర్యంలో చలో విజయవాడ నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు మరి నారా లోకేష్ గారు పాదయాత్ర చేసేటువంటి సందర్భంలో నిరుద్యోగుల అభ్యర్థులందరూ మరి ఆయన్ని కలిసి పాదయాత్రలో ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు పాదయాత్ర చేసేటువంటి సందర్భంలో అందరూ నిరుద్యోగులు అన్ని జిల్లాల్లో కలిసి వినతి పత్రాలు సమర్పించినప్పుడు మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాలంటీర్ల సమస్యలు పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా రేషన్ దుకాణాలకు సంబంధించినటువంటి వాహనాలను పక్కన పెట్టడం జరిగింది. జూనియర్ కాలేజీల్లో ఖాళీ ఉన్నటువంటి పోస్టులు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడం లేదు. ప్రభుత్వ పాఠశాలలో ఖాళీ ఉన్నటువంటి టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడం లేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ శాఖల్లో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని భర్తీ చేయకపోగా నిరుద్యోగులను నట్టేట ముంచేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నారా లోకేష్ గారి వల్లే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తా ఉన్నాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ను పొగుడుతా ఉన్నారు. నారా లోకేష్ గారు మరి నలభై సంవత్సరాల ముఖ్యమంత్రి అనుభవం వల్లనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని చెప్పి చెప్పేసి నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడిని అబ్బా కొడుకులు ఒకరికొకరు మరి వారికి సంబంధించినటువంటి చెప్పుకోవడం తప్ప ఎక్కడా కూడా పరిశ్రమల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి ఎక్కడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. లక్ష కోట్ల పెట్టుబడులు వచ్చాయి, మరో లక్ష కోట్ల పెట్టుబడులు రావడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ మీ పెట్టుబడులు కేవలం కాగితాలకే పరిమితాయి తప్ప ఎక్కడా కూడా ఎంఈఓలు కూర్చుకొని పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి యువతకి ఎక్కడా ఉద్యోగ అవకాశాలు చూపించకుండా నిరుద్యోగులను ముద్ద పెట్టేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ఈ రాష్ట్రంలో మూడు సంవత్సరాలు పరిపాలన చేసేటువంటి అవకాశం మీకు ఇచ్చాము. మూడు సంవత్సరాలు మిగిలింది. ఈ మూడు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ మరి వెంటనే పోలీస్ కానిస్టేబుల్స్ అయితేనేమి, డిఎస్సీ నోటిఫికేషన్స్ అయితేనేమి భర్తీ చేయాలని చెప్పేసి, లేకపోతే మరి వచ్చే వచ్చేటువంటి ఎన్నికల్లో మీ ప్రభుత్వానికి పాడగట్టడానికి నిరుద్యోగ యువత సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అందుకు నిదర్శనమే ఈ నెల ముప్పై తారీఖున చలో విజయవాడ నిరుద్యోగ రణభేరి నిర్వహిస్తా ఉన్నారని చెప్పేసి ఆ నిరుద్యోగ రణభేరిలో జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల పట్ల ఉన్నటువంటి మరి వ్యతిరేక వైఖరిని చాటాలని చెప్పేసి అఖిల భారతీయ యువజన సమాఖ్య కర్నూలు జిల్లా సమితిగా పిలుపునిస్తా ఉన్నాం.
AIYF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా హలో యువత చలో విజయవాడ నిరుద్యోగ రణభేరి పేరుతోని ఈ నెల ముప్పైన జరగబోయేటువంటి రణభేరి కార్యక్రమాన్ని యువజనులు, నిరుద్యోగులు, మహిళలు అందరూ అంతా విజయవంతం చేయాలని చెప్పేసి మీ యువతకు పిలుపునిస్తా ఉన్నాం. జాబు రావాలంటే బాబు రావాలి, బాబు గ్యారంటీ, బాబు ష్యూరిటీ జాబ్ గ్యారంటీ నినాదంతోని అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నో జాబ్ నో వేకెన్సీ అనే విధంగా ప్రవర్తిస్తా ఉంది. అధికారంలోకి రాకముందు వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇచ్చి మేము ఉద్యోగాలలో కొనసాగిస్తామని చెప్పినటువంటి మీరు అసలు వాళ్ళని ఉద్యోగాలకు విధుల్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి ఆ జనవరి నెల వస్తే మీరు ఆ క్యాలెండర్ తిప్పివేస్తా ఉన్నారేమో అని చెప్పేసి మా అనుమానం. అసలు మీకు జనవరి నెలనే గుర్తుకు రావడం లేదు. అదేవిధంగా non teaching, teaching, inter, degree కళాశాలలో ప్రొఫెసర్స్, అధ్యాపకుల పోస్టులు అసలే భర్తీ చేయడం లేదు. అదేవిధంగా మరి రాష్ట్రం బాగుపడాలంటే విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి మీరు ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా పూర్తిగా విఫలమయ్యారు. మరి మీరు తండ్రి కొడుకులు టూర్లు వేయడానికి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకువస్తున్నామని చెప్పుకోవడానికి పనికొస్తా ఉంది తప్ప మీరు రాజకీయ నిరు మీ పార్టీకి చెందినటువంటి రాజకీయ నిరుద్యోగులను ఉద్యోగులు మార్చుకోవడానికి పనికొస్తా ఉన్నారు తప్ప మీరు ఇచ్చినటువంటి హామీలను ఏమాత్రం అమలు చేయడం లేదు. అందులో భాగంగానే మరి వాలంటీర్లను కలిసి వచ్చేటువంటి యువతను, నిరుద్యోగ యువతను కలుపుకొని ఈ నెల ముప్పైన జరగబోయేటువంటి నిరుద్యోగ రణభేరిని ఖచ్చితంగా మేము విజయవంతం చేసి మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYF గా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు బీసన్న, AIYF నగర కార్యదర్శి, కర్నూలు.